మీరు పిల్లలు అక్కడికి వెళ్ళండి, అక్కడ కేక్ కట్ చేద్దాం. ఇంకా 25 మంది పిల్లలు హైదరాబాద్.
డేస్ వరకు.
లేదు సార్, మన ఇంజనీరింగ్ వాళ్ళు మీరు అప్పుడు వచ్చినప్పుడు స్టార్టింగ్ ఇనాగ్రేషన్ వాటర్స్ కదా సార్, మన ఇట్లా ఏడు ఉంటాయి కాబట్టి అప్పుడు పవర్ గ్రిడ్ వాళ్ళు మనకు దీని నుంచి అటు టాయిలెట్ బాత్రూమ్ అటాచ్ చేస్తారు.
అదే అదే.
ఈ పోలీస్ హెడ్ క్వార్టర్స్ అన్న ఫస్ట్
పైన పెద్ద పిల్లలు, కిందనేమో చిన్న పిల్లలు సార్. హయ్యర్ క్లాస్ ఏమో పైన ఉండేవాళ్ళు, చిన్న క్లాస్ ఏమో వాళ్ళకు మళ్ళీ హెల్ప్ చేయాలి కదా సార్. అట్లా ఆ రకంగా బాత్రూమ్స్ దాని నుంచి ఉన్నాయి సార్, అటాచ్డ్ బాత్రూమ్ అటాచ్ అన్నిటికీ ఉన్నాయి సార్.
బాత్రూమ్స్ బాగున్నాయా? మంచిగా ఉన్నాయా?
బాగున్నాయి సార్. మొన్న కూడా
రెండు డబ్ల్యూసీ.
ఒక్కొక్క రూమ్కు ఒక్కొక్కటి పెట్టారు. స్వాతి అది అది వాటర్ అన్ని బాత్రూమ్ బాయ్స్కి ఏమో మొన్న తెప్పించాం సార్ డోనర్స్. అంటే వాటర్ చాలా తక్కువ చేతులు కడుక్కోవడానికి కానీ చాలా వాడడం తక్కువ అయిపోతుంది. అంటే ఎవరు బాత్రూమ్ ఆడకుంటే పైన ముందర ప్లేస్ ఉంటుంది సార్. ఒకటి చేశారు అదే అతను పిల్లల గురించి మన విలేజ్ బిల్డింగ్ సార్. ఈ ప్లేస్ ఇవన్నీ డోనర్స్ ఇచ్చినాయి కదా, సిట్టింగ్ బెంచెస్ కానీ ఎవ్రీథింగ్ విత్ డోనర్స్. ఈ Store room sir, store tender sir, మొత్తం కూడా టెండర్ షాప్ సార్.
స్టోరా? అదే అదే.
ఇవి మొత్తం వాళ్ళే పంపిస్తారు సార్. Every month bills through checks 100% ఇది ఇదేమో మన పిడకలతోటి వుడ్ పౌడర్ ఉంటుంది కదా సార్, వుడ్ పౌడర్ తోటి అన్నం అంటే 18-19 kgs అట్లా కావాలి కాబట్టి స్టవ్ మీద అది కావాలి సార్.
ఇప్పుడు డైట్ స్టాండర్డ్ మెన్యూ ఉంటుంది, మిడ్ డే మీల్ లాగా.
కంపల్సరీ పప్పుచారు ఒకటి సార్, ప్లస్ సాయంత్రం స్నాక్స్ ఏదైనా ఒకటి పల్లిపట్టి కానీ, ప్లస్ బొబ్బెలు గుడాలు బిస్కెట్స్, మళ్ళీ రాత్రికి వెజిటేబుల్ కర్రీ పప్పుచారు ఒక boil egg sir. Weekly 2 times chicken sir, everyday egg sir, everyday egg.
everyday egg ఇస్తారా diet? Weekly 2 times chicken.
Weekly బుధవారం నాడు సండే నాడు చికెన్ సార్. సార్ ఇదేమో ఇవి వంకాయ టమాటాలు. మనం కూడా కిచెన్ చూసి కదా ఇక్కడ మేము కూడా వేసాము. అంటే మన టెండర్లో 10 kgs eligible sir. మన ఇప్పుడు డైనింగ్ కోసం ప్లాన్ చేశాం సార్. ఇది సేమ్ 100% గ్లోబల్స్ ఫిట్టింగ్ కోసం ఇది అయింది. ఇప్పుడు ఫ్లోరింగ్ కావాలి అంటే 3 లక్షల యాక్చువల్ ఎక్కువ అవుతున్నది.
చందాలు చేసి ఫండ్
ఇక త్రూ అట్లా చేద్దామని 3 లక్షలు ఉన్నాయి కదా సార్.
ఈనాడు వాళ్ళు కొంచెం
టేబుల్స్ కూడా రెడీ అయిపోయినాయి సార్. నవభారత్ వాళ్ళు డైనింగ్ టేబుల్స్ అవి ఇస్తాను.
మన ఫ్లోరింగ్ కావాలా?
అవి ఫ్లోరింగ్ ఉంది సార్. ఫ్లోరింగ్ అంటే రాళ్ళు ఒకటి అదే అయితే మనకి అయిపోతుంది. అది టేబుల్స్ మనం ఆల్రెడీ బెంచెస్ అవుతున్నాయి. టేబుల్స్ బోర్డు అన్ని లూజ్ అయిపోయినాయి సార్.
అచ్చా, ఆరో ప్లాంట్ ఇది.
ఇప్పుడు వర్క్ చేస్తున్నాం మేము ముందర తను ఎలక్ట్రికల్ వచ్చి 4 రోజులు చేస్తున్నాను సార్. అప్పుడు 2016లో చేసిన వర్క్ బోర్డు అన్ని
అవి మామూలుగా దీనికోసం ఇచ్చారు. ఆయన ఏం చేసి మొత్తం డిజైన్ అంతా చేసి ఈ విధంగా చేసి
ఇప్పుడు ఇది ఒకటి అయిపోతే ఏమన్నా ఎవరైనా తెలిసిన వాళ్ళు
సీనన్నా, సీనన్నా, సీనన్నా,
అన్న సీనన్న సీనన్న ఇటు చూడే.
సీనన్నా.
మొత్తం లీక్ అవుతుంది సార్ వర్షాకాలం మొత్తం. వైబ్రేషన్స్
ఇది ముందు గ్లాసే కదా, గ్లాసు డోర్ దానికి చెప్పింది మీరు.
గ్లాసు ఇట్లా వంకాయలు కూడా చాలా ఉన్నాయి సార్, కట్ చేసినాం మళ్ళీ. 50. రమేష్ సార్ మీరు సార్ తీసుకురండి అనుకుంటా.
శ్రీ రేకులపల్లి భూపతి రెడ్డి గారికి స్వాగతం, సుస్వాగతం. హ్యాపీ బర్త్డే సార్, జన్మదిన శుభాకాంక్షలు సార్. మానవతా సదన్ పిల్లల తరఫున మరియు మా తరఫున మీకు స్వాగతం, సుస్వాగతం.
అలాగే
కొంచెం పిల్లలు ప్లీజ్, ఇంకా
<laughs>
పెద్దలు పూజ్యులు శ్రీ రేకులపల్లి భూపతి రెడ్డి గారిని తన కరకములతో కేక్ కట్ చేయాల్సిందిగా కోరుతున్నాం.
ఓకే సార్.
Happy birthday sir, congratulation.
కోరుతున్నాం. అలాగే తిరుపతి రెడ్డి గారిని డాక్టర్ లింగాసిందిగా కోరుతున్నాము. భాస్కర్ రెడ్డి ఎక్కడున్న వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం. Bhaskar Reddy, Tirupati Reddy, BCC president Rajanna, అలాగే శ్రీనివాస్ గౌడ్ సార్ కుర్చీలు ఒక ఐదారు రెడ్డి గారు వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం. మన స్థానిక ఎంపీటీసీ సోదరుడు రామకృష్ణ గారిని సార్ని
అందరు లేచిన
ఇప్పుడు మన సీను గారు మేము కోరుతున్నాం. మా కాబోయే లీడర్ మరి రమేష్ గౌడ్ గారు కూడా భూపతి రెడ్డి సార్ గారి నాయకత్వం.
మానవతా సదన్కు ఇచ్చేసినటువంటి NIZAMABAD రూరల్ ముందుగా మానవ సదన్ తరపున మానవతా సదన్ యొక్క డాడీ అయిన గౌరవనీయులు పెద్దలు భూపతి రెడ్డికి గట్టిగా ఒకసారి పుట్టినరోజు శుభాకాంక్షలు. పిల్లలతో మనం ఈరోజు వినాయక ఆ రోజు చేసిన పిల్లలు ఈరోజు మన ఇక్కడ చదువుతా ఉన్నారు సార్. నిజంగా దీని అంతటి కూడా తమరి పాత్ర చాలా పెద్దది ఆ రోజు కూడా ఉందని మేము తీసుకొని రండి సార్. మీ ఎమ్మెల్యే గారు కాదు, మా మానవ సదన్ యొక్క డాడీ అని చెప్పి వారికి చెప్పడం జరిగింది. అదేవిధంగా పిల్లల మధ్యన ఈరోజు మీరు ఈ యొక్క మానవ సదనంలో పుట్టినరోజు జరుపుకోవడం అనేది మన ఇంట్లో మనము మా డాడీ యొక్క పుట్టినరోజు జరుపుకునేంత ఆనందంగా ఉంది. 139 మంది పిల్లలు ఉన్నారు సార్. ఇక్కడ మానవ సదనంలో డిచ్పల్లిలో చదివే పిల్లలు 114 మంది పిల్లలు చదువుతా ఉన్నారు సార్. అదేవిధంగా 10th class అయిన తర్వాత ఈ పిల్లలకు మన ఎస్ఎస్ఏ అనేది 10th వరకు మాత్రమే వీళ్ళకు ఫుడ్ ఇస్తుంది, ప్రొవిజన్స్ స్టార్ట్ సార్. వాళ్ళు ఎక్కడైతే చదువుకుంటారో అక్కడ చదివిద్దాము, డోలర్లను వెతుకుదాము, వాళ్ళ సహాయంతో చదివించి వాళ్ళ హాలిడేస్ వచ్చినప్పుడు మనం వాళ్ళకు మన షెల్టర్స్ ఇద్దామని చెప్పాను సార్. ఆ రకంగా ఈరోజు మనము ఇక 25 మంది పిల్లలకు బయట షెల్టర్స్ ఇస్తున్నాం సార్. ఆ పిల్లలు కూడా మానవతా సదనంలో గతంలో చదివి ఇప్పుడు అక్కడ బయట చదువుతున్న వాళ్ళ పిల్లలు సార్.
అంటే 10 మంది పిల్లలు ఇప్పుడు పాలిటెక్నిక్ చేస్తూ ఉన్నారు సార్. ఇక్కడ హైదరాబాద్ దుర్గాబాయి దేశ్ముఖ్లో పాలిటెక్నిక్ చేస్తూ ఉన్నారు సార్. అదేవిధంగా సిద్ధార్థ ఇంజనీరింగ్ కాలేజీలో ముగ్గురు పిల్లలు ఇంజనీరింగ్ చేస్తూ ఉన్నారు సార్. ఆ ఇంజనీరింగ్ చేస్తున్న పిల్లలకు హాస్టల్ ఫెసిలిటీ కావాలి కాబట్టి వాళ్ళని రిక్వెస్ట్ చేసి కలెక్టర్ గారితో లెటర్ తీసుకొని రిక్వెస్ట్ చేస్తే, సరే యూనివర్సిటీ ఫీజు మీరు కట్టుకోండి, నేను వీళ్ళకు ముగ్గురికి 4 సంవత్సరాలు హాస్టల్ ఫెసిలిటీ ఇస్తాను సార్. అయితే యూనివర్సిటీ ఫీజు వచ్చిన తర్వాత వచ్చే టైంకు మాకు ఫోన్ చేసారు. ఫోన్ చేస్తే మాకు ఒక 1 వీక్ కావాలి సార్, 55,000 కట్టడానికి మేము కడతాం సార్ అంటే, మీరు ఎక్కడి నుంచి కడతారు 50 1 వీక్ అడుగుతున్నా అంటే, సార్ మేము డోనర్స్ వెతుక్కోవాలా సార్ అన్నారు. అప్పుడు ఏంటని అన్నాడు, అయ్యో ఇది కూడా మేము వెతుక్కోవాలా, అవి కూడా వద్దని చెప్పింది సార్. నిజంగా సిద్ధార్థ కాలేజ్ ఈ సంవత్సరం కూడా అక్కడే ఉంటున్నారు సార్. హాలిడేస్కు మనం ఇక్కడ తీసుకొచ్చుకుంటాం సార్. మొన్న సంక్రాంతి హాలిడేస్కి వచ్చింది సార్, మనకు
ఫీజు అకామిడేషన్ ఫ్రీ అయిపోయిందా?
ఫ్రీ అయిపోయింది సార్. అక్కడ మనకి ఎటువంటి పేమెంట్స్ ఇప్పుడు లేవు సార్. ముగ్గురు కూడా ముగ్గురు చదువుతూ ఉన్నారు సార్. అదేవిధంగా గత సంవత్సరం ఇంటర్మీడియట్లో ఒక అమ్మాయి మన రెసిడెన్షియల్ రాపిస్తాం సార్, మన ఎగ్జామ్స్ రాపిస్తూ ఉంటాం సార్. సెలెక్ట్ అయిన వాళ్ళని అలా కూడా చదివించుకుంటాం సార్. పోయినసారి బైపీసీలో నిజామాబాద్ జిల్లా ఇంటర్మీడియట్లో టాపర్ సార్ మన మానవ సదన్ నుంచి మహేశ్వర్ అని అమ్మాయి. అయితే ఆ అమ్మాయికి ఏం చేద్దాము, మన దగ్గర బీఎస్సీ నర్సింగ్ వాళ్ళు 9 మంది ఉన్నారు, జిఎన్ఎం చేసే వాళ్ళు ఉన్నారు, ఇంజనీరింగ్ చేసే వాళ్ళు ఉన్నారు, పాలిటెక్నిక్ చేసే వాళ్ళు ఉన్నారు. మాకు ఒక డాక్టరు ఒక ఐఐటి అయితే బాగుంటుందని ఆలోచించేసి ఆ అమ్మాయిని లాంగ్ టర్మ్ కోచింగ్ శ్రీ చైతన్య ఆదిత్య వాళ్ళకి మన రవి సార్ గారికి వాళ్ళ బంధువులు అక్కడ ఉన్నారు సార్. ఆయన తోటి అడిగితే 2,50,000 చెప్పారు సార్. మేము ఒక 50,000 ఇస్తామని చెప్పి కమిట్ అయ్యాం సార్. ఒక 35,000 డోనర్స్ కూడా అప్పుడప్పుడు గూగుల్ పే చేయించి వాళ్ళకి పేమెంట్ చేస్తాం సార్. ఆ అమ్మాయి ఇప్పుడు నీట్ కోచింగ్ ప్రిపేర్ అవుతుంది సార్. అదేవిధంగా గత సంవత్సరం 2 ఇయర్స్ కింద పాలిటెక్నిక్ సీట్ వస్తే కార్పొరేట్ వాళ్ళు ఏం చేశారంటే ఒక ఎగ్జామ్ కండక్ట్ చేశారు సార్. వశిష్ట ఐఐటి అకాడమిక్ వాళ్ళు ఒకవేళ ఎవరికైతే సీట్ వస్తుందో అలా 1,80,000 రూపాయలు కట్టి ఎవ్రీ ఇయర్ 3,60,000 2 ఇయర్స్ కట్టేసి మేము కోచింగ్ ఇప్పిస్తామని చెప్పారు సార్. ఆ దాంట్లో టాప్ 5th rank మనకు వచ్చింది సార్. ఇప్పుడు ఐఐటి అకాడమీలో ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ చేస్తుంది sir. She is preparing for IIT sir. ఇట్లా ఈ విధంగా వాళ్ళందరూ అదేవిధంగా బాన్సువాడ నర్సింగ్ కాలేజీలో కూడా ఇద్దరు అమ్మాయిలు చదువుతూ ఉన్నారు సార్. ఈ విధంగా ప్రతి సంవత్సరము
వాళ్ళకు ఫీజు రీయింబర్స్మెంట్ రావా?
అంటే ఇలా ఫీజు రియంబర్స్మెంట్ ఉంటుంది సార్, కానీ ఫీజెస్ మనం కట్టాలి సార్. ఒక్కొక్క అమ్మాయికి 18,000 రూపీస్ అట్లా కట్టాలి సార్.
రీయింబర్స్ చేస్తారు కదా?
గవర్నమెంట్ ఫీజు రియంబర్స్మెంట్ వస్తుంది సార్. రెగ్యులర్గా మనం ఎగ్జామ్ ఫీజు బుక్స్ అవి ఉంటాయి కదా సార్, 18,000 to 20,000 అవుతుంది సార్. అవి డోనర్లతో మేము అప్పుడప్పుడు వస్తే ఇవాళ కూడా రవి సార్ పోయి ఒక ఆడియో ఆఫీస్లో ఆడియో గారు సీసీ ఆర్మూర్ సీసీ గారు బర్త్డే ఉంది మా అబ్బాయి అంటే ఇట్లా అన్నం పెట్ట అంటే సార్ అన్నం పెట్ట 5,000 అయితే సార్, ఒక అమ్మాయికి ఫీజు కడితే లైఫ్ వస్తుంది సార్ అంటే సరే అని వచ్చి రవి సార్ బుక్స్కు 4,500 రూపాయలు పేమెంట్ చేశారు సార్. మనం ఎప్పుడైనా కానీ సార్ డబ్బులు ముట్టాం సార్, ఇక్కడ ఎవరి దగ్గర క్యాష్ తీసుకోము, అయితే వస్తువు తీసుకుంటాము, అయితే చెక్ తీసుకుంటాం సార్. ఆ రకంగా ఇంతవరకు మనం చెక్లు ఇచ్చినాయి 12 లక్షల రూపాయలు మనము కలెక్టర్ పేరు మీద జమ చేసాం సార్, మానవ సదన్ పేరు మీద. ఈ విధంగా దీన్ని మనం రన్ చేస్తూ ఉన్నాం సార్. తమరు కూడా దీనికి ఎల్లవేళలా తండ్రి అంటే మీరు ఈ రోజు నుంచి మీరు తండ్రి బాధ్యత కాబట్టి, ఈ పిల్లల యొక్క బాధ్యత మీది కాబట్టి తప్పకుండా ఈ యొక్క బాధ్యతను మీరు తీసుకోవాల్సిందే, తీసుకోవాల్సిందే అనకూడదు, తండ్రి కాబట్టి, తండ్రి బాధ్యత కాబట్టి ఈ రోజు నుంచి మాకు ఏ కష్టం ఉన్నా ఎటువంటి సహాయం కావాలన్నా మీ దగ్గరికి వచ్చి మీ నుంచి తప్పక తీసుకుంటామని తెలియజేస్తా ఉన్నాం సార్. అదేవిధంగా ఇంకొకటి సార్, స్టాఫ్ తరఫున అంటే కేజీబీలలో కానీ మోడల్ స్కూల్లో చేసే వాళ్ళ సాలరీస్ వీళ్ళకు సమానంగా ఉంటాయి సార్. వాళ్ళకు సమ్మర్ హాలిడేస్ ఉంటాయి, సంక్రాంతి హాలిడేస్ ఉంటాయి, దసరా హాలిడేస్ ఉంటాయి సార్. ఇక్కడ పనిచేసే స్టాఫ్ సార్ 360 రోజులు పనిచేయాలి సార్. అంటే వాళ్ళకు కూడా సమానంగా సాలరీస్ ఉన్నాయి సార్. ఎందుకంటే తమరు అక్కడ మీకు మంచి ఇది ఉంది కాబట్టి, ముఖ్యమంత్రి గారితోటి చనువు ఎక్కువ ఉంది కాబట్టి వాళ్ళకన్నా కొద్దిగా, ఎందుకంటే సమ్మర్ అంటే 220 రోజులు పనిచేసే వాళ్ళు 360 రోజులు పనిచేసే వీళ్ళు కాబట్టి తమరు ఎప్పుడన్నా మీకు వీలున్నప్పుడు కొద్దిగా ఒక 2,000 3,000 ఇస్తే కొద్దిగా బాగుంటుంది. ఎందుకంటే వీళ్ళు పనిచేసే వాళ్ళు ఇక్కడ ఇంటికి వెళ్ళిపోరు సార్, మళ్ళీ రాత్రి కూడా ఇక్కడే ఉంటారు, 24 గంటలు ఇక్కడే ఉండాలి సార్. అదే వీళ్ళ క్వాలిఫికేషన్ సార్. తమరు వీలైనప్పుడు ఎప్పుడన్నా ఈ కమిషన్ దృష్టికి తీసుకొస్తే ఎస్ఎస్లో మన స్టాఫ్ కొద్దిగా ఇబ్బందికరంగా ఉంటుంది, హెల్ప్ఫుల్గా ఉంటుందని కోరుతా ఉన్నాను సార్.
యాక్చువల్ మొత్తం స్టాఫ్ ఆల్టర్నేట్ 12 మెంబర్సా?
అంటే.
అది ఇటు చెప్పు ఒకసారి. అన్న.
మన డిచ్పల్లిలోని మానవతా సదన్ పిల్లలు చేసినటువంటి స్టాఫ్ రమేష్ గారికి, వాళ్ళ బృందాన్ని అందరికీ, మరి నాతో పాటు వచ్చినటువంటి కాంగ్రెస్ శ్రేణులకు అందరికీ, మరియు పత్రికా విలేకరులకు, మా సతీమణి వినోదిని కూడా అందరు కూడా నమస్కారాలు. నా బర్త్డే, అది కూడా నేను ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత మొట్టమొదటిసారిగా ఫస్ట్ బర్త్డే ఇది. పోయిన డిసెంబర్లోనే గెలిచినాం.
ఇవాళ ఒక స్థానిక ఎమ్మెల్యేగా మరి మీ దగ్గరకు వచ్చిన మీ అందరి పిల్లలైనా కానీ, మీ అందరి దీవెనలు అనుకోండి, బ్లెస్సింగ్స్ అనుకోండి, లేకుంటే విషెస్ అనుకోండి, మీ అందరి మధ్యన నేను బర్త్డే జరుపుకొని మీరందరూ కూడా ఇప్పుడు ఇంతకుముందు చెప్పారు గాడ్ బ్లెస్ you అని. సో అది ఒక విషెసే. మీకు అందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు, కృతజ్ఞతలు. అయితే మీరందరూ కూడా ఏమాత్రం ఆధారపడే అవసరం లేదు. మీకు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉంది. తర్వాత ఇక్కడ డెఫినెట్గా వారు అన్నట్టు ఇప్పుడు ఒక స్థానిక ఎమ్మెల్యేగా మీకు నేను 100% నేను గార్డియన్ని. మీకు ఏ కష్టం వచ్చినా అన్ని విధాలుగా ప్రభుత్వం ఉంటుంది, నేను ఉంటాం. కాబట్టి మీరు ఏమాత్రం ఆధారపడద్దు. ఎందుకంటే దేవుడు అందరికీ అన్ని ఇవ్వడు. కానీ అయినా కానీ మనకు ఇవాళ ప్రభుత్వం ఒక చక్కటి అవకాశం కల్పించింది. మీకు అందరు కూడా ఇంత మంచి ఫ్రెండ్స్, గర్ల్స్ ఎంతమంది ఉంటారు? గర్ల్స్ 95
195 అవును
బాయ్స్ అందరు ఉన్నారు ఇక్కడ. ఇక్కడ ముఖ్యంగా ఈ పిల్లలకి ఇక్కడ ఎవరైతే స్టాఫ్ ఉన్నారో 365 రోజులు పనిచేస్తూ సండే లేకుండా హాలిడేస్ లేకుండా, అంటే మీరు నిజంగా అంటే మీరు అసలు రియల్ పేరెంట్స్ మీరే. ఎందుకంటే వాళ్ళు మీ మీదనే ఆధారపడి ఉన్నారు. అయితే ఇక్కడ చూశాను ఇప్పుడు ప్రెమిసెస్ అంతా కూడా. సో ఆ పాత ప్రెమిసెస్ ఏదైతే ఉందో అది కొంచెం అంత వాటర్ లీకేజ్ ఉండి ఓల్డ్ అంటే డిస్మాంటింగ్ స్టేజ్లో ఉంది. అది లైఫ్ ఎంత ఉందో నాకు కరెక్ట్ తెలియదు. దాన్ని ఎన్ని రోజులు అయింది అది కట్టి?
చాలా సంవత్సరాలు
40 సంవత్సరాలు 50 సంవత్సరాలు.
అయితే తప్పకుండా ఆ బిల్డింగ్ను ఇట్లా పక్కా బిల్డింగ్ కట్టిస్తా. తొందరగానే వీళ్ళకు పిఆర్ఓలకు చెప్పి అది ఎస్టిమేషన్ వేయించు, ప్లేస్ అంతా కూడా ఒక ప్లాన్ అవుట్ తీస్తే ఎస్టిమేషన్ వేస్తే డెఫినెట్గా ఏదో రకంగా దాన్ని శాంక్షన్ చేపిద్దాం, తొందరగా కట్టుకుందాం. అది కాకుండా ఇంకా ఏదున్నా కిచెన్లో ఏదైనా ప్రాబ్లం ఉన్నా, ఇంకా వాటర్లో ప్రాబ్లం ఉన్నా, ఇంకా స్టాఫ్ కూడా ఇద్దరు కావాలంటున్నారు. అంటే ఇక్కడ ఇప్పుడు వీళ్ళు దొరకరా? ఈ ఫోర్త్ క్లాస్ ఉంది కదా.
లేదు, దొరుకుతారు కానీ సాలరీ తక్కువ అనేసరికి 24 గంటలు ఉండాలి కదా సార్ మనకి. అది ప్రాబ్లం సార్.
ఇక్కడ మన గన్పూర్ ఎంపీటీసీ గారు ఒక ఆయా కావాలంటే ఒక హౌస్ కీపర్. అంటే వీళ్ళు ఇప్పుడు హౌస్ కీపర్ పొద్దున వచ్చి సాయంత్రం వెళ్ళిపోవచ్చు కదా.
లేదు సార్, అందరు ఇక్కడే ఉండాలని మనకు గైడ్లైన్స్ సార్.
అవునా?
అంటే ఊళ్ళోనే ఇక్కడ మీకు ఉంటారు కదా.
లేదు, ఇంతకుముందు ఉన్నారు, 2-3 రోజులు వేస్తూ వెళ్ళిపోతుంటారు సార్.
ఎవరైనా కొంచెం ఇప్పుడు అంటే విడోస్ టైప్ ఉంటారు కదా, భర్త లేని వాళ్ళు, ఆడవాళ్ళు మిడిల్ ఏజ్ 50 ఏళ్ళు ఉన్నారు కదా, అంటే ఇక్కడ పెడితే వాళ్ళకు ఫుడ్ ఉంటుంది, అదే అకామిడేషన్ ఉంటుంది, మంచిగా ఒక ఎంత ఒక ఆయాకేమో 9,000 10,000 ఉన్నాయి, హౌస్ కీపర్కి ఏమో 6,500 ఉన్నాయి.
మొత్తం సార్ ఫుడ్ సార్ 6,500
ఒకసారి మన ఊళ్ళోనే కాబట్టి చూడండి, అది శాలరీ ఇప్పిద్దాం ఇది. అందుకని మనకు ఆ వైట్ వాష్ ఇదంతా కాకుండా నేను ఏమంటున్నా అంటే మరి దాన్ని ఇలా ఎట్లా రీలొకేట్ చేయొచ్చు, దాన్ని ఎట్లా సగం గులగొట్టి సగం కట్టుడు అదంతా చూద్దాం అది. సో అదే కాకుండా అంటే ఏదైనా ఇక మీకు మీరు ఏదున్నా మాకు ఇన్ఫామ్ చేయండి, డెఫినెట్గా ఏది ఉన్నా వాళ్ళకి అన్ని విధాలుగా అండగా ఉంటాం. సో ఇంకా ఫుడ్ బాగుందా? తగ్గిస్తుండ్రా? దోమలున్నాయా?
ఉన్నాయి సార్, ఉన్నాయి సార్,
మా మీరు అబద్ధం చెప్తే ఎట్లా
ఉన్నాయి.
ఉన్నాయా? దోమలు ఉన్నాయన్నారా? అంటే ఆల్అవుట్స్ పెడుతున్నా మరి నేను ఎందుకంటే డెంగ్యూ ఫీవర్.
అలా పేపర్స్
ఇప్పుడు ఉన్నటువంటి స్టాఫ్ను అభినందిస్తూ మరి పిల్లలు కూడా ధైర్యాన్ని ఇస్తూ ఇప్పుడు చెప్పారు కొంతమంది పిల్లలు బీటెక్ చేస్తున్నారు అన్నారు, కొంతమంది మెడిసిన్ కోచింగ్ పోతున్నా అన్నారు, ఇంకా కొంతమంది పాలిటెక్నిక్లో చేస్తున్నా అన్నారు. మీకు అందరు కూడా బ్రైట్ ఫ్యూచర్ ఉంది, గవర్నమెంట్ ఉంటుంది, మీరు బాగా చక్కగా చదువుకోండి. మీకు చదువుకోవడానికి ఏది కావాలంటే అది మేము చేసి పెడతాం. అర్థమైందా? ఇప్పుడు ఇంటర్మీడియట్ తర్వాత ఎస్ఎస్సి తర్వాత మనకు స్కూల్ అడ్మిషన్ కావాలంటే మంచి స్కూల్లో ఇప్పిస్తాం. సో ఏది ఉన్నా కానీ ఎడ్యుకేషన్ పరంగా మాత్రం వీళ్ళకు ఫుడ్ పరంగా ఎడ్యుకేషన్ పరంగా ఏం ఇబ్బంది కాకుండా చూడండి. ఇంకా కాస్ట్యూమ్స్ సబ్బు బట్టలు అన్నీ ఇస్తారా?
100 రూపీస్ ఇస్తారు సార్. మన కాస్ట్ ఎవ్రీ మంత్ అంటే మంత్లీ 2 టైమ్స్ ఇస్తారు.
100 రూపీస్. సరే, డెఫినెట్గా ఈ టీచర్లు అది కొంచెం ఇబ్బంది ఉందన్నారు, 360 డేస్ పని చేస్తారు, ఇంకా సర్వీస్ పెంచాలన్నారు.
అది ఒకటి సార్.
డెఫినెట్గా ఇది నేను కన్సర్న్ డిపార్ట్మెంట్ కానీ హెల్త్ మినిస్టర్ కానీ లేదా మన హెల్త్ ఎడ్యుకేషన్ మినిస్టర్ కానీ లేదా ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తాను. తప్పకుండా నా వంతు సహకారం చేస్తాను. అంటే మీరు దేనికి కూడా హెసిటేట్ చేయకండి. ఏదైనా ఉంటే అవసరం ఉంటే నేను సొంత డబ్బులను బ్లాంక్ చెక్ ఇస్తా, ఏదైనా చేస్తా అంటే, కానీ పిల్లలు మాత్రం చూడండి. Thank you.
Sir గట్టిగా చెప్పండి
చాలా.
సార్. సార్ కూర్చోండి ఒక్క నిమిషం సార్. కొద్దిగా వెనక జరగండి, కొద్దిగా. మా స్టాఫ్ ఒకసారి రండి సార్.
స్టాప్ రండి.
అటు చూడాలి.
అన్న అన్న ఓ అన్న
చూపెట్ట.
అక్కడ నుంచి కొంతమంది రండి సార్, సార్ అక్కడికి వెళ్ళి రండి, అక్కడికి వెళ్ళి దానికి కొంచెం సైడ్ ఇవ్వండి. అక్కడ నుంచి కొంతమంది రండి.
Line line line
side ఇవ్వండి. రండి రండి సార్ దగ్గరికి వెళ్ళి సార్ మేడం సార్. తొందరగా తొందరగా, స్పీడ్ స్పీడ్ స్పీడ్, తొందరగా తొందరగా. రన్నింగ్ రన్నింగ్.
సారీ
ఉండండి ఉండండి ఉండండి. అయిపోయినా? రండి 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 రండి. Speed speed.
మేడం వాళ్ళకి తెలియదు సార్. మేడం ఇస్తేనేమో ఇంకే తీసుకుంటారు, మీరు చెప్తే ఆకుపోయేటట్టు. అంటే వాళ్ళ బర్త్డే మీద తెలుసు వాళ్ళకి, అర్థమైంది. మేడం చెప్తే
రేపు హైదరాబాద్ షిఫ్ట్ చేస్తాం సార్. ఈ అబ్బాయి వీళ్ళ ఫాదర్ మర్డర్ చేసింది అమ్మాయి. సిస్టర్ షిఫ్ట్ చేస్తారు సార్ బాగా సార్. ఈ అబ్బాయిని కూడా అక్కడ బాగా
ఇగో ఇట్లా
నిన్నే నాటేసారు సార్. సిస్టర్ వెళ్ళిపోయింది సార్, బాగా ఉండే పంపించారు.
అందరూ హ్యాపీ బర్త్డే చెప్పాలా?
ఒకసారి ఇప్పుడు గట్టిగా.
Happy birthday.
చూడాలి అందరు మంచిగా చూడాలి. అఫ్రోజ్ అన్న
దగ్గరికి నొక్కుతున్నాడు.
వెనక జరుగు కొద్దిగా అందరూ వస్తున్నారు.